సత్తెనపల్లి పర్యటన అది అనేది మనం చూస్తే ఇది చాలా ఆయనకి నటనలో ఏదైనా అవార్డు ఉంటే ఆస్కారం ఇచ్చిన అవార్డు ఇవ్వాలి ఆయనకి ఎందుకంటే సత్తెనపల్లి పర్యటన దేనికోసం ఎందుకోసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే నాగమల్లేశ్వరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెంటపాళ గ్రామానికి ఉప సర్పంచ్ రెంటపాళ్ళ గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం అది మరి ఆ గ్రామంలో అధికార ఆ రోజున్న వైకాపా పార్టీ తరఫున ఉప సర్పంచ్ గా ఉన్న వ్యక్తి ఆయన ఆత్మహత్య కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఎన్నికల సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ నుండి నాయకులకి అందరికి మెసేజ్లు పంపించి తిరిగి మనం అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి అసత్యాలు చెప్పి ప్రోత్సహించి బెట్టింగ్లు కాయిన్స్ మూలాన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన కోట్లాది రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నాడు అనేది జగన్ సత్యం మరి అటువంటి వ్యక్తి మరి డబ్బులు కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్ నుండి జరిగిన ప్రచారం వల్ల బెట్టింగ్ లో పాల్గొని ఉన్న ఆస్తిని కోల్పోతే దిక్కుచోసక ఆత్మహత్యానికి పాల్ పాల్పడితే ప్రభుత్వానికి ఏంటి సంబంధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా నాకు గుర్తున్నంత వరకు నాగమల్లేశ్వరావు అనే వ్యక్తి చనిపోయింది జూన్ తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు జూన్ పన్నెండు అనుకుంటా అంటే ఆయన ఆత్మహత్య చేసుకునే దానికి అసలు ప్రభుత్వమే లేదు ప్రమాణ స్వీకారమే చేయలే చేయనప్పుడు అసలు ప్రభుత్వ చాలా ఆశ్చర్యం కలిగించేది అదే అసలు మేము మా ప్రమాణ స్వీకారం ఆయన వీటి మోద కోట్లాది రూపాయల బెట్టింగ్ లో పాల్గొని ఏ దిక్కు తోచక చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వానికి ఏం సంబంధం అసలు ప్రభుత్వమే ఇంకా ఏర్పాటు కాల ఫలితాలు వచ్చినాయి ఏ పార్టీ తెలుగుదేశం పార్టీ పార్టీకి మెజార్టీకి వచ్చిందనేది స్పష్టం అవుతా ఉంది పన్నెండో తారీఖున నాకు గుర్తున్నంత వరకు ప్రమాణ స్వీకారం చేసింది నా తెలిసి ఈయన చనిపోయింది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అసలు ప్రభుత్వం ఏర్పడక ముందే ప్రభుత్వ అని చెప్పి దానికి ఒక బ్యానర్ పెట్టి ఆయన ఇవాళ ఒక శవ రాజకీయానికి శవ యాత్ర తెరదీశాడు నిజంగా నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి తొలి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆయన ప్రోత్సహించకుండా ఆయన పార్టీ ప్రోత్సహించకుండా ఉంటే బెట్టింగులు కాసేవాళ్ళు కాదు ఆయనకున్న ఆస్తులు పోగొట్టుకునేవాడు కాదు ఆయన బతికే అవకాశం ఉంది ఇవాళ ఆత్మహత్య చేసుకోవడానికి కారణభూతమైన జగన్మోహన్ రెడ్డి సంవత్సరం తర్వాత ఆయన ఇవాళ ఆయన విగ్రహాన్ని విగ్రహానికి డబ్బులు ఎవరు ఇచ్చారు ఆళ్లే ఇచ్చారు ఆయనే ఇచ్చాడు డబ్బులు ఆయన పార్టీ ద్వారా డబ్బులు ఇచ్చి ఆయన విగ్రహం పెట్టించి ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా ఆయన చనిపోయే రోజుకి ప్రభుత్వం ఏర్పడకపోయినా ఇది ప్రభుత్వ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి ఒక అసత్య ప్రచారానికి తెరదీసి దానికి ఒక శవయాత్ర చేసిన వ్యక్తి చేస్తా ఉన్నాడు ఇవాళ అసలు ఈ ఆత్మహత్య చేసుకోవటానికి చేసుకునే దానిలో చేసుకున్నాడంటే వైకపా పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి ప్రేరేపించబట్టే ఆత్మహత్యకు పాల్పడ్డాడు ఈ హత్య ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిత హత్య దీనికి ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా